అచ్చుతాపురం ఫార్మా కంపెనీ ప్రమాదంపై జిల్లా అధికారులు, మంత్రులు, స్థానిక ప్రజాప్రతినిధులతో సమీక్షా సమావేశం నిర్వహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. పాత బొబ్బిలికి వెళ్లే దారి నరకం చూస్తున్న పాదచారులు, వాహనదారులు చోద్యం చూస్తున్న అధికారులు. రాష్ట్రంలో 24 మంది మున్సిపల్ కమిషనర్ల బదిలీ. కమిషనర్ల బదిలీపై ఉత్తర్వులు జారీ చేసిన మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ సింఘాల్. సేవకు ప్రతిరూపం మెగాస్టార్ చిరంజీవి. కేక్ కట్ చేసి వేడుకలు ప్రారంభించిన పాలవలస యశస్విని. అనంతరం జిల్లా చిరంజీవి యువత ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. డ్రగ్స్ వలన కలిగే దుష్ప్రభావాల గురించి అవగాహన కల్పిస్తూ ఆంధ్ర విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో విజయనగరం పట్టణం మయూరి జంక్షన్ నుండి బాలాజీ జంక్షన్ వరకు నిర్వహించిన లీవ్ డ్రగ్స్ సేవ్ లైఫ్స్ అవగాహన ర్యాలీలో పాల్గొన్న జనసేన నేత గురాన అయ్యలు.